divyang rakshak foundation సభ్యులకు మరియు ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే, ఓకే. రమాదేవి గారు ఈరోజు పండగ సందర్భంగా పానకానికి డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పానకం పొదిలి పెద్ద బస్ స్టాండ్లో మనం పంపిణీ చేస్తున్నాము.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు.